తెలుగు సాహిత్యానికి సంబంధించి ఆగస్టు 16, 17 తారీఖుల్లో ఒక అద్భుతం జరగబోతూ ఉంది. వంగూరి ఫౌండేషన్ ఆఫ్ అమెరికా, ఉత్తర టెక్సాస్ తెలుగు సంఘం కలిపి 14వ అమెరికా తెలుగు సాహితీ సదస్సు నిర్వహిస్తున్నారు. ఇందులో జరగబోయే అద్భుతమైన విషయాలు ఏమిటంటే 16 ప్రత్యేక ప్రసంగాలు ఉంటాయి సాహిత్యం మీద, 2 చర్చా వేదికలు, 15 గ్రంథాల ఆవిష్కరణలు, 23 మంది భారతదేశం నుంచి ప్రసిద్ధ సాహితీవేత్తలు, అమెరికా నుంచి 50 మంది తెలుగు సాహితీవేత్తలు, ప్రపంచవ్యాప్తంగా ప్రసారమయ్యేటువంటి ఈ 2 రోజుల కార్యక్రమం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇందులో ఉపాధ్యాయులకు సత్కారాలు ఉంటాయి. అదేవిధంగా అమెరికాలో తెలుగు కథ పుట్టి 60 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో షష్ఠి పూర్తి కూడా. ఈ మొత్తం కార్యక్రమానికి కర్త కర్మ క్రియ వంగూరి ఫౌండేషన్ ఆఫ్ ఉత్తర అమెరికా, అదేవిధంగా ఉత్తర టెక్సాస్ తెలుగు సంఘం. వంగూరి చిట్టెన్ రాజు ఒక మహాద్భుతమైనటువంటి వ్యక్తి. 14 సంవత్సరాలుగా 14 సార్లు ఉత్తర అమెరికాలో సాహితీ సదస్సులు నిర్వహిస్తారు. ఇది 14వ సదస్సు. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా India, Singapore, Australia, New Zealand, Qatar వివిధ దేశాల్లో కూడా ఈ తెలుగు సాహితీ సదస్సులు నిర్వహించారు. ఒకే వేదిక మీద ఒక 16 ప్రత్యేక ప్రసంగాలు, విషయాలు కూడా సినిమా సాహిత్యం, తెలుగు భాష, తెలుగు భాష ప్రాచీనతకు ఆధారాలు, తిరుగులేని శాసనాలు, తెలుగు సాహిత్యంలో దిగంబర కవిత్వం, నా ప్రస్థానం సినీ దర్శక ప్రస్థానంలో సరికొత్త మైలురాయి, ఆర్యా విశ్వవిద్యాలయం తెలుగు అభివృద్ధి కోసం శాశ్వత నిధి, మన కథలకు మూలాలు, అమెరికా డయోస్పోరా తెలుగు కథ, నిత్య జీవితంలో అనుభవాలను కథలుగా మలచడం ఎలా, తెలుగు హాస్యం ప్రత్యేకత, షడ్రుచుల సాహిత్యం, ఉద్యోగ విజయాల గ్రంథం నేను ఎందుకు రాశాను, సాహిత్యంలో సతీమణి, సారంగా సమకాలీన సాహిత్యం, తెలుగు సాహిత్యంలో కృత్రిమ మేధస్సు వినియోగం, ఇటువంటి ఈ విషయాల మీద అద్భుతమైనటువంటి ప్రసంగాలు, 15 గ్రంథాల ఆవిష్కరణ. మనకు ఒక గ్రంథావిష్కరణ జరిగితేనే గొప్పగా భావిస్తాం మనం. అటువంటిది 15 గ్రంథాలు ఆవిష్కరిస్తున్నారు. పాండీ బజార్ కథలు, అప్పిచ్చువాడు వైద్యుడు, అమెరికా ఇల్లాలి ముచ్చట్లు, కథ కంచికి, అమెరికా తెలుగు డైస్పోరా కథలు, చారిత్రక వస్తు విశ్లేషణ, మదిలో వీణలు మోగే దాశరథి సినీ గీతాల విశ్లేషణ, ప్రాంజలి అపరాజిత హరివిల్లు, చామకూర వెంకటకవి విజయ విలాసం, పరిచయ కావ్యం, హృదయగానం నేడే విడుదల, అనురాగ సంగమం, విమల చరిత్ర శతకం. అంటే 15 గ్రంథాలు ఈ 2 రోజులు ఆవిష్కరించబడుతున్నాయి. అమెరికా భారతదేశం నుంచి దగ్గర దగ్గర 23 మంది ప్రముఖులు భారతదేశం నుంచి పాల్గొంటున్నారు. ఒక సాహితీ సదస్సులో భారతదేశం నుంచి విదేశంలో జరిగేటువంటి ఒక సాహితీ సదస్సులో 23 మంది భారతీయ తెలుగు సాహిత్య ప్రముఖులు భారతదేశం నుంచి వెళ్ళి ఆ సభల్లో పాల్గొంటున్నారంటే ఆ సభల యొక్క విశిష్టత ఏంటో చూడండి. అదేవిధంగా అమెరికాలో ఉన్నటువంటి తెలుగు సాహితీవేత్తలు 50 మంది ప్రముఖ సాహితీవేత్తలు, వీరందరూ కూడా ఏ సాహితీ సభ జరిగినా ముఖ్య అతిథిగా పాల్గొనేటువంటి అర్హత కలిగినటువంటి ప్రముఖ సాహితీవేత్తలు 50 మంది అమెరికా దేశం మొత్తం నుంచి వస్తున్నారు. ఈ విధంగా ఉత్తర అమెరికాలో జరిగేటువంటి ఈ 14వ అమెరికా తెలుగు సాహితీ సదస్సు ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా వీక్షించవచ్చు. ఇది తెలుగు భాషా సాహిత్యాల చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి చర్య. ఇది ఒక మైలురాయి. వంగూరి ఫౌండేషన్ ఆఫ్ ఉత్తర అమెరికా, వంగూరి చిట్టిరాజు గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇది the website ద్వారా, జూమ్ ద్వారా ప్రసారం అయ్యేటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరూ వీక్షించాలని కోరుతున్నాను. రేపు మధ్యాహ్నం బయలుదేరి నేను 15వ తారీఖు సాయంత్రానికి అమెరికా చేరుకుంటున్నాను. ఆ సభల్లో నేను కూడా పాల్గొంటున్నాను.